హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసేసి పాలకూర పచ్చడి. సో ఫస్ట్ నేను ఒక three to four tablespoons of oil తీసుకున్నాను. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. మామూలుగా పాలకూరతోని మనము రెసిపీస్ అనేవి పాలకూర పప్పు అలాగే కూర రెగ్యులర్గా చేసుకుంటాము. ఫస్ట్ ఈ బాండి నూనె కాగిన తర్వాత దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు అలాగే మినప్పప్పు వేయాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిరపకాయలు. ఇంకా కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటే బెటర్. ఇది మొత్తం కూడా మనం వేయించుకోవాలన్నమాట. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యితో కానీ నూనెతో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఆల్రెడీ కట్ కట్ చేసుకొని పెట్టుకొని కడిగి పెట్టుకున్న పాలకూరని వేసేస్తున్నాను. దీన్ని మనం కాడలతో సహా వేసాను నేను ఇక్కడ. మొత్తం కూడా బాగా కలుపుతూ ఉండాలి, సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండు వేద్దాము. చూసారా, కంప్లీట్గా మనకి మగ్గిపోయిన తర్వాత మనము చింతపండు వేయాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాము. అండ్ దీంట్లో రెసిపీ వచ్చేసేసి మనము ఎక్కడ కూడా ఆనియన్ కానీ వెల్లుల్లిపాయ కానీ తర్వాత అల్లం కూడా వాడట్లేదు. పండగలకి చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. సాల్ట్ వేసి బాగా కలిపేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పోపు వేసేసుకుంటున్నాము. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, తర్వాత మేజర్గా మనకు కావాల్సిన ఐటమ్ ఏంటి అంటే ఇంగువ. ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాము.
కొంచెం మనకి తిరగమాత చిట్పట అంటే సరిపోతుంది. కొత్తిమీర వేసుకోవాలి అంటే ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. దీన్ని ఒక టూ మినిట్స్ ఆ తిరగమాత పట్టేంత వరకు మనము రెండే రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని దాన్ని వేయించుకో ఉంచుకోవాలి. కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకి ఈజీగా ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే వస్తుందండి.
మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే like, share and subscribe. Thanks for watching.